చైనాలో ఒక వైరస్ కేసులు వెలుగులోకొస్తున్నాయి. ఈ వైరస్ ముఖ్యంగా పద్నాలుగేళ్లలోపు పిల్లలపై ప్రభావం చూపుతోంది. దీని పేరు హ్యూమన్ మెటాన్యూమో వైరస్, అంటే హెచ్ఎంపీవీ. ఈ కేసులు ఎక్కువగా ఉత్తర చైనాలో బయటపడ్డాయి. బీబీసీ మానిటరింగ్ ఒక మీడియా రిపోర్టును ఉటంకిస్తూ ఈ వైరస్ వ్యాపించే వ్యక్తుల్లో జలుబు, దగ్గు, కోవిడ్ నైన్టీన్ లాంటి లక్షణాలు కనిపిస్తాయని చెప్పింది. ప్రస్తుతం ఇది వేగంగా వ్యాపిస్తోంది. చైనా పొరుగు దేశాలు దీనిపై అప్రమత్తమయ్యాయి. భారత్లో కూడా దీని గురించి చర్చ జరుగుతోంది. భారత కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ డీజీహెచ్ఎస్ అధ్యక్షతన శనివారం దీనిపై ఒక సమావేశం కూడా ఏర్పాటు చేసింది. చైనాలో ఈ వైరస్ వ్యాప్తి విషయానికొస్తే ఉత్తర చైనాలోని ప్రాంతాలతో పాటు బీజింగ్, చోంకింగ్, గువాంగ్దోంగ్ ప్రాంతాలలో హెచ్ఎంపీవీ కేసులు వెలుగులోకొచ్చాయని చైనా ప్రభుత్వ మీడియా గ్లోబల్ టైమ్స్ చెప్పింది. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై ఏడున న్యూస్ ఏజెన్సీ రాయిటర్స్ ప్రచురించిన ఒక రిపోర్టు ప్రకారం చలికాలంలో శ్వాస సంబంధిత వ్యాధుల కేసులు పెరుగుతూ ఉండడంతో పైలట్ సర్వైలెన్స్ సిస్టమ్ ప్రారంభిస్తున్నట్టు చైనా హెల్త్ ఏజెన్సీలు చెప్పాయి. ఈ సిస్టమ్ ద్వారా అంతుచిక్కని కారణాల వల్ల వచ్చే న్యూమోనియా కేసులపై కూడా నిఘా పెడతారు. చైనాలో వ్యాపిస్తున్న ఈ వైరస్ భారత్కు ఎంత ఆందోళనకరం అనే విషయంపై డాక్టర్ అతుల్ గోయల్ మాట్లాడారు.
ऐसा कुछ खबरें चल रही हैं मीडिया में जिसमें ये कहा गया है कि चाइना में मेटान्यूमो वायरस का एक आउटब्रेक है और सीरियस है। आ, हमें ऐसा नहीं लगता इन the sense कि यहाँ पे मेटान्यूमो वायरस एक नॉर्मल रेस्पिरेटरी वायरस है जो जुकाम जैसे बीमारी करता है या कुछ लोगों में फ्लू जैसे सिम्टम्स हो सकते हैं, खासकर जो बहुत बूढ़े लोग हैं या बहुत एक साल से कम उम्र के बच्चे हैं। लेकिन ऐसी कोई सीरियस बीमारी नहीं है जिससे चिंता करने की जरूरत है। इन दिनों सर्दी के दिनों में रेस्पिरेटरी वायरस इन्फेक्शंस होते हैं और हमारे हॉस्पिटल्स और इंस्टीट्यूशंस इनको हैंडल करने के लिए तैयार हैं।
అమెరికా ప్రభుత్వ Center for Disease and Control వివరాల ప్రకారం మనుషుల్లో ఈ వైరస్ మొదట రెండు వేల ఒకటిలో కనిపించింది. ఈ వైరస్ అన్ని వయసుల వారికి వ్యాపించవచ్చు. దీనివల్ల రోగులకు జ్వరం, దగ్గు, ముక్కు దిబ్బడ, శ్వాస తీసుకోవడంలో ఇబ్బందులు ఉండవచ్చు. ఇన్ఫెక్షన్ పెరిగితే ఈ వైరస్ బ్రాంకైటిస్, న్యూమోనియా రావడానికి కూడా కారణం కావచ్చు. ఈ వైరస్ ఇంక్యుబేషన్ పీరియడ్ సాధారణంగా మూడు నుంచి ఆరు రోజులు. కానీ వ్యాధి ఉండే సమయం తక్కువ లేదా ఎక్కువగా కూడా ఉండవచ్చు. అది ఇన్ఫెక్షన్ ఎంత తీవ్రంగా ఉందనే దానిపై ఆధారపడుతుంది. దగ్గు, తుమ్మే సమయంలో నోరు, ముక్కు నుంచి చిమ్మే తుంపరల వల్ల ఈ వైరస్ వ్యాపిస్తుంది. ఇన్ఫెక్షన్ ఉన్న వ్యక్తికి షేక్ హ్యాండ్ ఇచ్చినా, హత్తుకున్నా, ఒకరినొకరు తాకడం వల్ల కూడా ఇది వ్యాపించవచ్చు. భారత్లో చలికాలంలో ఇది ముందు నుంచి వస్తోందని డాక్టర్లు చెబుతున్నారు.
वायरस है ये इंडिया में पहले से।
ही कई बार सर्दियों में आता है और अभी तक जो भी इसके केसेस हमने देखे हैं वो माइल्ड होते हैं। इस वायरस की वजह से अस्थमा के पेशेंट्स, सी ओ पी डी और क्रॉनिक लंग डिजीजेस के पेशेंट्स को एक्सेसरबेशन ऑफ उनके सिम्टम्स हो जाता है, उनकी ब्रेथलेसनेस बढ़ जाती है, बुखार आता है, तो डिजीज़ को ये इरिटेट करता है, बट ज़्यादा मेजर इसके फॉर्म नहीं नज़र आते हैं। मोस्टली ये जो इंडिया में हमने देखा है मेटान्यूमो वायरस का स्ट्रेन, ये स्ट्रेन माइल्ड ही माना जाता है।